నమస్తే శ్యామన. అక్కడ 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 మళ్ళీ, అక్కడ మళ్ళీ.
కానీ పోతిరెడ్డి శ్యామసుందరెడ్డి గారు మరియు గౌరవ పెద్దలు, ఒంగోలు పశు పోషకులు, పశు ప్రేమికులు ఈ
మూడో జతగా దయచేసి సిద్ధంగా ఉండాలని బంటుపల్లి గోపాల్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మూడో జతగా సిద్ధంగా ఉండాలండి. నాలుగు జత హనుమాన్ రూల్స్ ఐతల సత్యనారాయణ గారు, గౌరవ కోలాటం భజన పంతులు గారు, కొప్పూరు గ్రామం, రూపూరు మండలం, నల్గొండ జిల్లా వారు నాలుగో జతగా సిద్ధంగా ఉండాలి.
గౌరవ రెండో బహుమతి దాతలు అంజయ్య గారు, చేపల కుమారుడు అమ్మడు విచ్చేసి యజమాని సన్మానం చేసిన వారి కోట్లకు ఆహ్వానిస్తున్నాం. గౌరవ సర్పంచ్ గారు కోట్లకు రావాలా? సర్పంచ్ గారు కోట్లకు రావాలా? కేశంపేట గౌరవ సర్పంచ్ గారు పూజా కార్యక్రమం పాలు పంచుకోవాలండి, రావాలా? కానీ మీరు పూజా కార్యక్రమం నిర్వహించాలా? ఇంకా కొబ్బరికాయ. గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలకు గౌరవ పెద్దలు అడిగిన తక్షణమే రెండవ దాతలైనటువంటి అంజయ్య గారు మరియు గౌరవ పెద్దలు చేపల కుమార్ గారు, Lakshmi steels and cement shop Keshampet వారు ఉమ్మడిగా విచ్చేసి మరియు గౌరవనీయులు పెద్దలు ఒంగోలు పశు పోషకులు, పశు ప్రేమికుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ యొక్క కేశంపేట చుట్టుపక్కల ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహిస్తున్న గౌరవ పెద్దలు పోతిరెడ్డి శాంతురెడ్డి గారు ఆ యొక్క పూజ కార్యక్రమం నిర్వహించవలసిన వారి కోట్లకు ఆహ్వానిస్తున్నామండి.
సన్మానం జరుగుతున్న గౌరవ పెద్దలకు పోతిరెడ్డి సాంబశివరెడ్డి గారికి అనకొద్ది సన్మానం జరుగుతున్న గౌరవ పెద్దలు పర్వతరెడ్డి శ్రీవర్ధన్ గారికి దవాస్పల్లి గ్రామం పానగల్ మండలం వనపర్తి వారికి గౌరవ పెద్దలు పోతిరెడ్డి సాంబశివరెడ్డి గారికి గౌరవ సర్పంచ్ గారు పాండ్ర గారు, అంజయ్య గారు, మరి సామాన కుమార్ గారు. Right, thank you, thank you very much అన్న. ఓకేనా బాబు? రైట్ అన్న, thank you. Right అన్నా, దయచేసి కోర్టు వాలంటీర్స్ ఆ టెక్కా చేయాలన్నా. నాగార్జున సల్ల పాలు తాగుతున్నాడు సన్నవీళ్ళలాగా. చిన్నపిల్లగాడా సన్నవీళ్ళ అవేటలు కానీ తీయాలా కొబ్బరికాయలు తీయాలా? నిన్న భోజనం ఏం పాలు తాగుతారు కానీ నిన్న మన పెళ్లి చేసి బాగా చేసుకున్నాం. కానీ నాకు దవాస్పల్లి కింగ్ ఎక్కాల పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు దవాయిస్పల్లి. మూడవ నంబర్ పిఆర్పల్లి గోపాల్ గారు. గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరం అడిగిన తక్షణమే అన్ని దానాల కంటే గొప్పదాన అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు మరి గౌరవనీయులు పెద్దలు భజన భక్తులు నా కోట్లకు వచ్చి ఆ యొక్క నెక్స్ట్ కాడికి డ్రాలో మూడవ యజమానికి చిరు సన్మానం మరియు పూజా కార్యం నిర్వహించవలసిన వారి కోర్టుకు ఆహ్వానిస్తున్నామని. దయచేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు మరియు గౌరవనీయులు పెద్దలు ఆ యొక్క భజన పోటీలో సహకార దాతలు కూడా ఉమ్మడిగా విచ్చేసి ఆ యొక్క డ్రాలో మూడవ యజమానికి చిరు సన్మానం నిర్వహించే వారి కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. రైట్.
డ్రాలో రెండవ నంబర్గా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పర్వతరెడ్డి శ్రీభద్రెడ్డి గారు, ధనాష్పల్లి గ్రామం, తాండగల్ మండలం, వనపర్తి జిల్లా వారి పోటీలో ఉన్నాయి. రెండవ నంబర్గా డ్రాలో రెండవ నంబర్గా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పర్వతరెడ్డి పోటీలో ఉన్నాయి. రెండవ నంబర్గా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు దావాస్పల్లి గ్రామం ఫ్రం వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం గోపాలకృష్ణ గారి ఎడ్ల జత కన్నా 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత అండి. డ్రాలో మూడో జత బంటపల్లి గోపాల్ యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారు డ్రాలో మూడవ జతగా బయలుదేరావాలండి.
మంచి ఎక్కడ?
మొదటి బహుమతిగా 1,00,116 రూపాయలను సహకరించిన వారు శతాబ్ది టౌన్షిప్ గౌరవ మేనేజింగ్ డైరెక్టర్ కాసు శ్రీనివాస్ రెడ్డి గారండి. ఆ యొక్క 1,00,000 రూపాయలు ఎవరు వరిస్తాయో చివరి జత వరకు కూడా వేచి చూడాలండి మరి.
ఆ ముసలోనికి చెప్పు, ఆడ కూర్చున్న ముసలోనికి.
అబ్బో సందడే సందడి. మూడో జత వారు బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు, పిఆర్పల్లి వాస్తవాలు బయలుదేరాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని పర్వత్ రెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కళ్యాణం యొక్క అలివేలు మంగ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు శుభ సందర్భంగా యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారు బైరమోని బాలరాజు గారు, గౌరవ ముదిరాజ్ ఎండి ఉస్మాన్ గారు, ఢిల్లీ రాజు గారు, ఆ యొక్క ముదిరాజు కడియాల చిన్న యాదయ్య మరియు అల్లం హనుమంత్ రెడ్డి గారు, లిక్కి చిన్నయ్య గారు, ఆ యొక్క ముదిరాజు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. మరి మూడో జతకు చిర సన్మానం చేయవలసిందిగా పోలమోని సతీష్ గారు, బైకని శేఖర్ యాదవ్ గారు, తలసాని సుదర్శన్ సూరన్ రెడ్డి గారు, మేకల ఆనంద్ గారు, గౌరవ సంకల్ప్ గారు, కిట్టల సాయిలు గారు, ముదిరాజు గారు మరియు మంగళి రామస్వామి గారు, మంగళి బాలరాజు గారు, మంగళి మహేష్ గారు, మంగళి నరసింహ గారు, పెద్ద నరసింహ గారు, మంగళి సురేష్ గారు, మంగళి పాండు గారు, తిమ్మగల్ల రామచంద్రయ్య గారు, తిమ్మగల్ల యాదయ్య గారు, కడియాల దశరథ్ గారు, రొయ్యల రమేష్ గారు, తిట్టల ఆంజనేయులు గారు, గౌరవ మేస్త్రి గారు, ఆవునూరి లానయ్య గారు, చేపల లక్ష్మయ్య గారు, మంగళి లింగం గారు, మంగళి రాము గారు, మీరు దయచేసి సిద్ధంగా ఉండాలండి.
జడ్జిల యొక్క బహుమతులు సహకరించిన వారు మంచి కుమార్ యాదవ్ గారు, బైకిని మల్లేష్ యాదవ్ గారు, దన్నడి రమేష్ యాదవ్ గారు, అలియాస్ రాము గారు, చాపల రమేష్ గారు, ముదిరాజు గారండి. దయచేసి మీరందరూ కూడా ఆ యొక్క మూల జతకు పూజా కార్యక్రమం నిర్వర్తించాల్సిందిగా దయచేసి ఎక్కడ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఎండ ఘోరంగా కొడుతుంది కదా. ఇంక ఇప్పటి నుంచి ఎండలు ముదురుతాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత నిమిషం 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. నిమిషం 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు, దావాస్పల్లి గ్రామం, మండలం పాండవ్, జిల్లా వనపర్తి జిల్లా అండి.
कितना पैसे दिए ट्रांसैक्शन?
డ్రాలో మూడో జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలని ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు, పిఆర్ పల్లి, పాయసం రంగారెడ్డిపల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల, రాష్ట్రం సీమాంధ్ర రాష్ట్రం వారు డ్రాలో మూడో జతగా బయలుదేరావాలండి. మరి బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వాస్తవంలో బయలుదేరాలా? జతకు జతకు సమయం 20 నిమిషాలండి.
రాయి చేంజ్ అయింది, రాయి చేంజ్ అయింది. రాయి ఇది కాదు, పోయిన సంవత్సరం అని చెప్తున్నా, అర్థం చేసుకున్నా. ఇది కాదు రాయి అప్పుడు. అదే అది 7 బార్ల రాయి, అది 7 బార్లే ఆ రాయి. ఆ రాయి కాదు ఇది.
ఏ బాబు,
ఈ రాయి కాదు, రాయి చేంజ్ అయింది, అర్థమైందా? నీకు అర్థమైందా? ఇది రాయి కొత్త ఇది కానీ లేదు.
స్వందన విధుల్లో చప్పట్లు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు ఫ్రమ్ వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత 9 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. 1 నిమిషం 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. RK కన్నా క్రియేషన్ అండి. లైవ్ అందిస్తున్నటువంటి ఛానల్ ఒంగోలు బుల్స్ రేస్ లోనే అతిపెద్ద ఛానల్ అండి. ఆర్కే కన్నా క్రియేషన్ అని టైప్ చేసి మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ బటన్ మీద టచ్ చేసి ఆర్కే కన్నా క్రియేషన్ అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలు కూడా తిలకించవచ్చు. మరి మీరు వెళ్ళే రౌండ్ 5వ రౌండ్. మూడవ జత వారు శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు, పిఆర్ పల్లి, పాయసం రంగారెడ్డిపల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల, రాష్ట్రం సింహ రాష్ట్రం వారు డ్రాలో మూడవ జతగా బయలుదేరి రావాలండి.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. మొదటి స్థానానికి 2 నిమిషాల 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాల 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మూడవ జత వారు బయలుదేరాలి మీరు. బట్టపల్లి గోపాల్ యాదవ్ గారు అన్న ఆలస్యం చేయవద్దు దయచేసి. డ్రాలో మూడో జత వారు బయలుదేరాలా? బట్టపల్లి గోపాల్ యాదవ్ గారు ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు బయలుదేరాలా?
కొద్దిగా జారిపోతుంది. 20. అప్పుడు కొద్దిగా కొద్దిగా 10, ఇప్పుడు 10, 20 టోటల్. 22, 7, 12, 2, 5, 7
25 25.
total.
Mic weight చెప్తారా?
Very congratulation. ముందు ముందు కూడా ఇలాగనే కొనసాగించి.
మీరు వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ అండి.
హలో,
డ్రాలో మూడో జత వారు బయలుదేరావాలా?
ఏంది?
బొంటపల్లి గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వాస్తవాలు.
ఇన్ని ఉన్నాయి. నేను కెమెరా ఉన్నా, రమ్మని మరి. ఆ బండి నాకు ఎదురుగానే ఉంది.
సీనియర్ సైజు కాబట్టి బండ బరువు ఎక్కువనే ఉంటుందండి, ఎడ్ల వయసు కూడా ఎక్కువనే ఉంటుంది. దాదాపుగా 2 టన్నుల పైబడి ఉంటుందండి బండ బరువు వచ్చేసి కూడా మరి సీనియర్ విభాగానికి కూడా.
కెమెరా కాడ ఉన్నా చూడు. బండి కూడా నాకు ఎదురుగానే ఉంది.
మీరు వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ అండి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, మళ్ళీ ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 140 అడుగులు లాగాలండి. మరి సమయము 5 నిమిషాలు, 15 నిమిషాల సమయం కూడా పూర్తయింది. మీకు ఇక మిగిలినది 5 నిమిషాల సమయమే మరి.
పోతున్నా.
నా మూడో జత వారు బయలుదేరావాలా? బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వస్తారు. అన్నా జత రావాలి, పిఆర్ పల్లి వస్తారు. బంటుపల్లి గోపాల్ యాదవ్ గారు అన్న జత రావాలి. అన్నా కర్ర ఎవరితో ఉంది అన్న? అన్నా కమిటీ వాళ్ళు కర్ర ఎవరితో ఉంది? అన్నా కర్ర ఇందాక తీసుకున్న కర్ర ఎక్కడ పోయింది? సమయం 4 నిమిషాలు. అన్న లేదన్నా కర్ర. Okay right.
Tape కూడా తీసుకోపో. ఇది ఇగో ఆ టేపు కూడా తీసుకోపో. ఇదేగా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 నిమిషాల 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 4 నిమిషాల 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత అండి. ఫ్రమ్ వనపర్తి జిల్లాదండి ఈ యొక్క ఎడ్ల జత చిరునామా పర్వత్ రెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు, దావాస్పల్లి గ్రామ, పాండ్యాల మండలం, వనపర్తి జిల్లా. సమయం 3 నిమిషాలు. సమయం ఆఖరి 3 నిమిషాలు. డ్రాలో మూడో జత వారు బయలుదేరావాలండి. బంటపల్లి గోపాల్ యాదవ్ గారు జత రావాలి. సమయం 2 నిమిషాలండి. జత పిలిచిన వెంటనే రావడం జరిగింది. వారు కూడా పిఆర్ పల్లె వాస్తవాల వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమయం ఉండగానే జత రావడం జరిగింది. ఆ యొక్క పిఆర్ పల్లె వాస్తవంలో బంటపల్లి గోపాల్ యాదవ్ వారికి కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఇటు బండి.
మొట్టవే కొట్టతారు. రాడుది అన్న పైన తాడైపు పట్టడారు. సమయం ఒకే ఒక్క నిమిషము. ట్రాక్టర్ రెడీ ఉండనా? రెడీ ఉండు. జత వచ్చింది. 40 సెకండ్లు. రాను బాడలను చూసుకోవాలండి. సమయం 30 సెకండ్లు. సమయము 20 సెకండ్లు. ఇంకా సమయం ఉండంగానే జత పోటీ నుంచి వైదొలగడం జరిగిందండి. అన్న ట్రాక్టర్ రానా అన్న త్వరగా తీసుకో పట్టుకో. జత లాగినటువంటి దూరం 6 పట్టెలు పూర్తి చేసి 60 అడుగుల 10 అంగుళాలు లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 1560 అడుగులండి. 1560 అడుగుల 10 అంగుళాలు లాగాయి ఈ జత. అన్న సన్మానం కావాలి మీరు దయచేసి. అన్న సన్మానం కావాలి దయచేసి. ఆ యొక్క అన్నదాతలు తిట్టుల బాలరాజు గారు మరియు అదేవిధంగానే కళ్యాణ్ రాజా యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి బైరమాని బాలరాజు గారు, ఎండి ఉస్మాన్ గారు.